శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ప్రహ్లాద చరిత్రములో ఉన్నామండి. కొంతకాలమిట్లు జరిగిన వెనుక తన కుమారుని విద్యాభ్యాసమును గూర్చి హిరణ్యకశిపునకు సందేహము కలిగెను. అతని చేత గురువులు ఏమి పఠింపజేసిరో అని ఆలోచించెను. వారేది చెప్పినను అతడు భ్రాంతితో ఏమి అపార్థము చేసుకొనుచున్నాడో అని కూడా సందేహించెను. వారు చెప్పిన విధముగా కాక అతనికి బోధపడిన విధముగా వేరుగా అర్థము చేసుకొనుచుండవచ్చును కదా. ఒకమారు పిలిపించి తన కుమారుని విద్యా పరిశ్రమను పరీక్ష చేయవలెను అనిపించెను. తన మహాసౌధమునకు hiranyakasipudu ప్రహ్లాదుని పిలిపించెను. అప్పటికే Prahaladu సంసారము అంటనివాడై కామక్రోధ లోభాది శత్రువులను పూర్తిగా తొలగించుకొనినవాడై ఉండెను. పాపములనబడు అరణ్య వృక్షములకు గొడ్డలి పెట్టువంటి వాడుగా తయారయ్యను. అంతేకాదు, పూర్వ సంస్కార వశమున కలిగిన విష్ణునామామృతమును గ్రోలుట అతని మనస్సున నిరంతరత్వము వహించెను. చారులచే ఆహ్వానింపబడినవాడై Prahaladu వచ్చి తండ్రి ఎదుట నిలబడెను. తండ్రి ఉత్సాహముతో కొడుకును చూచి ఇట్లనెను, నాయనా, ఏ ప్రయత్నమైనను మూడు విధములైన శక్తులతో కూడి ఉన్నప్పుడే నెగ్గును. ఏ ప్రయత్నమైనా కూడా ఎప్పుడు నెగ్గుతుంది? మూడు విధములైన శక్తులతో కూడి ఉన్నప్పుడు. ఏంటండి అవి? ఉత్సాహశక్తి, ప్రభుశక్తి, మంత్రశక్తి అనబడును. నీ విద్యాభ్యాస ప్రయత్నము ఈ మూడు విధములైన శక్తులతో కూడి ఉన్నదా? నీ విద్యాభ్యాస ప్రయత్నం అనేటువంటిది ఈ మూడు శక్తులతో కూడి ఉన్నదా అంటున్నారు. అంటే ఉత్సాహశక్తి అనగా ప్రయత్నము చేయువాని సంకల్ప బలము, ప్రభుశక్తి అనగా ప్రభుత్వము యొక్క ఆనుకూల్య బలము, మంత్రశక్తి అనగా పెద్దలు ఆ ప్రయత్నమందలి మర్మములను విప్పు చెప్పుట వలన కలిగిన బలము. ఈ మూడండి శక్తులు ఏంటవి? ఉత్సాహశక్తి అంటే కనుక సంకల్ప బలం అంటున్నారు. ప్రభుశక్తి అంటే కనుక ప్రభుత్వం యొక్క ఆనుకూల్య బలం అంటున్నారు. మంత్రశక్తి అంటే కనుక ఆ ప్రయత్నమందలి మర్మములను విప్పి చెప్పుట వలన అదిగో ఆ కలిగిన బలము అంటున్నారు. పాండిత్యము ఈ గురువుల దయ వలన నీలో సంపదగా నాటుకొనుచున్నదా? hiranyakasipudu పిల్లవాడిని అడుగుతూ ఉన్నాడండి.
వేదములను చదివితివా? శాస్త్రములను అభ్యసించితివా? ఏది ఇటు రమ్ము, నా తొడలపై కూర్చుండుము అని కుమారుని పిలిచి బుజ్జగించెను. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, వేదములు శాస్త్రములు అన్నచో అతడు నమ్మకము కలవాడే. రాక్షసులకును దేవతలకును మోక్షజనులకును వేదశాస్త్రాలు సమానమే అంటున్నారండి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఏమండి, అతడు రాక్షసుడు కదా, వేదాలు చదువుకున్నావా అని అడుగుతున్నాడేంటి అనే డౌట్ మనకి రావచ్చు. కాబట్టి మాస్టర్ ఏం చెప్తూ ఉన్నారు, రాక్షసులకు దేవతలకు మోక్షజనులకు కూడా వేదశాస్త్రాదులు సమానమే అట. రాక్షసులు మొదలగు భేదము రాక్షసులు మొదలగు భేదము ముఖ్యముగా మనస్సు యొక్క లక్షణమును బట్టి ఉండును. అధికారము, సంపద, శక్తి అనువానిని సాధించుటలో హృదయము లేని చిత్తవృత్తి కలవారు రాక్షసులు. ఇవి సాధించటంలో హృదయం ఉండాలి. ఇది సాధించటంలో హృదయం లేని చిత్తవృత్తి కలిగినటువంటి వాళ్ళు రాక్షసులు. ఆచారము, శమదమాది గుణములు, సత్కర్మలు, పరోపకారము మొదలైన వానిపై నమ్మకము ఉండి వాని వలన తమకు మేలు చేకూరునని నమ్మువారు దేవతాధర్మము కలవారు. ఇదిగో ఈ మంచి లక్షణాలు చెప్పారు, పరోపకారం కానీ సత్కర్మలు కానీ, ఇవన్నీ ఈ మంచి లక్షణాలు ఉన్నాయే, వీటి వలన మనకు మేలు చేకూరుతుంది అని నమ్మేవాళ్ళు దేవతాధర్మం గలవాళ్ళు. ఇట్లు నమ్ముటనే స్వర్గలోకమందురు. ఫలితములతో సంబంధము లేక తమ ఆత్మశాంతికై భగవత్ సాధనకై అవే సత్కర్మములు ఆచరించువారు. సుఖము దుఃఖము అనువానిని చూచి భయపడని వారు మోక్షజనులు. అందు మొదటి తరగతి వారు తమోగుణ స్వభావులు, స్వర్గమును కోరువారు రజోగుణ స్వభావులు, మోక్షస్థితిని కోరువారు సత్వగుణ స్వభావులు. ఆయా స్వభావములను పట్టి వారు వారు చేయు పనులను ఫలితములను ఉండును. వేదము ప్రకృతి యందు కర్మరూపముగా ఉన్న అంతర్యామి స్వరూపము. వేదం అంటే ఏంటండి? ప్రకృతి యందు కర్మరూపముగా ఉన్న అంతర్యామి స్వరూపము అంటున్నారు. దానిని ఈ మూడు తరగతుల జీవులను ఆచరింపక తప్పదు. శాస్త్రగ్రంథముల రూపమున అధ్యయనము చేయకనూ తప్పదు. అదే శాస్త్రమును విశ్వవిద్యాలయములలో చదువు వారిలో కొందరు ఆశ్రయింపులను క్రూరకర్ములను నమ్ముకొని అచ్చట పదవులలో స్థిరపడువారును కలరు.
అంతే కదండి. శాస్త్రగ్రంథముల అధ్యయనం చేసి అదే శాస్త్రాన్ని యూనివర్సిటీల్లో చదివే వాళ్ళల్లో కొందరు ఆశ్రయింపులను, క్రూర కర్మలను నమ్ముకొని అచ్చట పదవుల్లో స్థిరపడేటువంటి వాళ్ళు కూడా కలరు. చదివి వినయ విధేయతలతో పెద్ద పదవులలోనికి పోయిన వారును కలరు. చదువుకొని అందలి విద్యాస్వరూపుడైన అంతర్యామిని ఆరాధించి స్వకర్మ రూపమున అతనిని అర్చించువారును కలరు. రకరకాలండి. ప్రకృతి శక్తులను సాధించి వినియోగించి శత్రువులను జయించుట, రాజ్యములను ఆక్రమించుట, యుద్ధాదులు చేసి మహాసంహారములకు కారకులగుట కొందరు చేయుదురు. అట్టిదే రాక్షసులు చేయు విద్యా, అలాంటిదే రాక్షసులు చేయు వేదాధ్యయనము. ఈ శాస్త్రములను నేర్చుకొని పాఠము చెప్పుచున్నచో ఆ స్థానములలో తమ జీవనోపాధి గడిచిపోవునని అధ్యయనము చేయువారు కొంతమంది. ఏమయ్యా, ఈ పాఠాలు నేర్చుకొని ఈ ఈ శాస్త్రాలు నేర్చుకొని పాఠం చెప్పామనుకో మన జీవనోపాధి గడిచిపోతుంది. అట్లా స్టడీ చేసేవాళ్ళు కొంతమంది. అట్టివారే చండామార్కులు మొదలగువారు. వారికి వేదములలో దేవతలు, మంత్రములు, ప్రయోజనములు కనిపించునే కానీ దేవుడు కనిపించడు. వేదాల్లో వాళ్ళకి ఏం కనిపిస్తాయి? దేవతలు కనిపిస్తారు, మంత్రాలు కనిపిస్తారు, ప్రయోజనాలు కనిపిస్తాయి. ఈ వేదం నేర్చుకొని ఎవరికన్నా బోధిస్తే డబ్బులు వస్తాయి, ఇవి కనిపిస్తాయి. అంతేగాని దేవుడు కనిపించడు. అనగా తమకు పదవులలో కలుగుచున్న అభివృద్ధి, దానికై వారు ఆచరించు అనుష్ఠానము మాత్రమే వారికి విద్యలందు కనిపించు సత్యము. ఇది చదువుకోవటం వల్ల ప్రమోషన్ వస్తుంది, ఇది చదువుకోవటం వల్ల ఇంకోటి వస్తుంది, జీతం వస్తుంది, డబ్బులు వస్తాయి. అంతేగాని ఇదే వాళ్ళకి తెలిసినటువంటి సత్యము. ఈ విధముగా సృష్టిలోనున్నది వేదమనబడు ఒకే రహస్యమైనను ఎవని స్వభావమును బట్టి వాడు అధ్యయనము చేయుచున్నాడు. అదండి. హిరణ్యకశిపునకు అంతర్యామిపై నమ్మకము లేకపోలేదు. తల్లికిని బంధువులకును తత్వబోధ చేసినప్పుడు ఈశ్వర సంకల్పమును గూర్చియు కాలస్వరూపమును గూర్చియు చెప్పి దానికి అడ్డు లేదని కూడా వివరించను. చాలా తత్వం చెప్పాడండి తల్లికి ఉన్ను ఆ తమ్ముడి భార్యలకి చాలా తత్వం చెప్పాడు, తత్వబోధ చేశాడు, ఈశ్వర సంకల్పం గురించి చెప్పాడు. మరి ఆయనకు అంతర్యామిత్వంపై నమ్మకం లేదని ఎట్లా అంటాం? ఉంది. అట్టి అంతర్యామి పేరు ఆత్మానియు పరమాత్మానియు శాస్త్రములు చెప్పుచున్నవి. నేను తాను అను పదములు జీవి ఆవరణము తొలగినప్పుడు అంతర్యామినే సూచించును. ఆవరణమే లేనిచో సృష్టియే లేదు. సృష్టి కోసము ఆవరణము కలుగవలెను. ఆవరణములోని వాడు దానిని తొలగించుకొన యత్నింపవలెను. యత్నములో అంతర్యామి అనుగ్రహము అందవలెను.
ఆవరణమునకు ముందు దేవుడున్నాడు. ఆవరణము తొలగిన వెనక దేవుడున్నాడు. ఆవరణము రాకపోకలకు ద్వారము. దాని యందు అటునిటు తిరుగుచున్న వారే ద్వారపాలకులు. వారు దిగివచ్చుటయే శాపము. దిగివచ్చిన వెనక నేను తాను అను పదములకు అర్థము మారును. అదియే hiranyakasipudu కొడుకునకు బోధింపుమని గురువులను కోరిన అర్థము. పరిమితమైన అర్థము కలిగి ఈ పదములకు ఎవని అర్థము వానికి వర్తించును. దాని వలన ఒకరి ఎడల మరొకరు భయము, ఈర్ష్య, అసూయ, కోపము, దుఃఖము చెందుచుండుట జరుగును. నేను తాను అను పదములకు అహంకారమును అర్థము చెప్పుకొనుట వలన ఇతరులను చూచి భయపడుట ఏర్పడును. ఇదియే hiranyakasipudu విష్ణుని చూచి భయపడుటగా నిరూపింపబడినది. ఈ భయము వలననే వైరభావము కలుగును. అది అహంకారము బ్రద్దలైనప్పుడు కానీ పోదు. ఈ భయం వల్లే అండి వైరభావం, శత్రుత్వభావం కలిగేది. అహంకారం బద్దలైనప్పుడు కానీ పోదు. అహంకారము బ్రద్దలైనచో తాను ఉండడని భయపడి అలాంటి భయపడే జీవియే hiranyakasipudu. అహంకారం బ్రద్దలైతే ఇహ తానుండడు, అయ్యో నేనుండనేమో అని భయపడేటువంటి జీవియే hiranyakasipudu. ఉండునని తెలిసిన వాడే Prahaladu. అహంకారం బద్దలైపోయినా కూడా నేనుంటాను అని తెలిసినటువంటి వాడు Prahaladu. దేహమే తానను బుద్ధి కలుగుట వలన నూతిలో పడిన వానివలే జీవుడు వాపోవుచు తీసుకొని తీసుకొను జాగరూకతలే hiranyakasipudu కోరిన varamulu. తల్లిదండ్రులకు బిడ్డల సంభాషణములు ప్రతిదినము సంతోషము కలిగించును. తమకు గల శ్రమ తాపము అంటే hiranyakasipudu పిల్లవాడితో చెప్తూ ఉన్నాడండి. తమకు గల శ్రమ తాపము దుఃఖము నీరసము పోగొట్టును. చెవులకు అలంకారముల వలె ఉత్సాహము కలిగించును. కనుక నాయన, నీవు చదివిన వానిలో నీకు వచ్చినది అన్నిటికన్నా క్షేమమని తోచినది ఏదో వినిపింపుము, సంతోషించెదను అనగా విని Prahaladu తండ్రితో ఇట్లనెను. శరీరము ధరించిన ఏ జీవికైనను దేహమే తనకు నివాస స్థానమును భ్రాంతి కలుగక తప్పదు. ఏ జీవికైనా అటండి. దీనినే అనాది అగు అవిద్య అందురు. దీన్ని అవిద్య అంటారు. ఏంటండి అవిద్య? దేహమే తనకు నివాస స్థానము అనేటువంటి భ్రాంతి.
దానిని నమ్మి చీకటింటిలో పుట్టి పెరిగి చచ్చిపోయిన వారి వలె జీవితములను గడుపుచుందురు. వారు మేము అను భేదము ఈ దేహము వలన కలుగు భ్రాంతియే. వాళ్ళు వేరు, మేం వేరు, నేను వేరు, వాళ్ళు వేరు, నేను వారు, ఇదిగో ఈ భేదం ఉందే, ఈ దేహం వల్ల కలిగేటువంటి భ్రాంతి. ఆ భ్రాంతికి బుర్ర తిరిగినచో దేహమే చీకటి నూతి వలె ఏర్పడును. దానికి కావలసిన వస్తువులను సమకూర్చి పెట్టుటలో జీవితమంతయు వ్యయమై జీవుడు చచ్చును. అది సూటిగా చీకటి నూతిలో పడి చచ్చినట్లుండును. చీకటి బావిలో పడి చచ్చిపోతే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ మతిభ్రమ లేక ప్రవర్తింపవలెనన్నచో దేహములయందు ఎవనికి వాడున్నాడని నమ్మక ఒకనియందే ఈ దేహములన్నీ ఉన్నవని నమ్మవలెను. ఏమండి, ఈ మతి భ్రమణం పోవాలంటే మార్గం ఏంటండి అంటే కనుక దేహములందు ఎవడికి వాడున్నాడు అని నమ్మకూడదు, ఒక్కడి ఎందే ఈ దేహాలన్నీ ఉన్నాయి అని నమ్మవలెను అంటున్నారు. అతడే తన దివ్య కళతో దేహములుగాను అందలి జీవులుగాను వర్తించుచున్నాడని తెలియవలెను. ఉన్నది ఒక్కడే కనుకను అతడే ఇన్నిటి యందును వ్యాపించి ఉన్నాడు గనుకను వానినే విష్ణువందురు. వాని యందు మాత్రమే మనస్సు నిలుపవలెను, వాణి యందు మాత్రమే నా మనస్సు నిలపాలి. ఇట్లు జీవించుటకు ప్రతిబంధకములను తొలగించుకొనుటకై ఈ సంపదలను సుఖములను విడిచి అడవులలో ఉన్నను మంచిదే. hiranyakasipudu ప్రహ్లాదుని పలుకులను వినెను. అవి శత్రువునకు అనుకూలముగా చేయబడిన ప్రసంగములు. <laughs> వానిని విని చిరునవ్వు నవ్వుచు రాక్షసుడు ఇట్లనెను. ప్రహ్లాదుని పలుకులు విన్నాడండి. విని మళ్ళీ ఆ రాక్షసుడు ఇలా అంటూ ఉన్నాడు, మనమేమి నేర్పితిమో వానినే నేర్చుకొని ఈ పసిబిడ్డలు మనము పలికినట్టే పలుకుదురు. వారు భేదభావములు ఎరుగని అమాయకులు. నా శత్రువును గూర్చిన ప్రసంగములను ఎవరో వాని మనస్సులో దట్టించినారు. నాయన, ఈ బుద్ధి నీకు లోపల పుట్టినదా, లేక ఎవరైనా దుర్బుద్ధితో నేర్పిరా? ఎవరూ లేకుండా చూచి ఈ చండామార్కులే నేర్పిరా? మన దానవ వంశమునకు తీరని అపకారము చేసినవాడు కదా నారాయణుడు. వీనిని కీర్తించుట నీకెందులకు? ఇది నీకు తగదు. అంటే ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు, దేహధారి అయిన వానికి అంతర్యామిపై కన్నా దేహమున ఉన్న తానను అభిప్రాయముపై నమ్మకము ఎక్కువ ఉండును. ఈ దేహమున ఉన్న తాను అనే దాని మీద నమ్మకం ఉంటుందటండి అంతర్యామి కన్నా కూడా.
అంతర్యామి భావనలో దేహముతో ప్రసక్తి లేదు. కానీ జీవుడు దేహమునందు ఉండవలెనని కోరును. మృత్యుభీతి రూపమున అంతర్యామిపై తనకే తెలియని వైముఖ్యము ఉండును. దానిని అంటే మృత్యుభీతి వల్ల వస్తుందటండి. ఏమొస్తుంది? అంతర్యామిపై తనకే తెలియని వైముఖ్యము వస్తుందట. వైముఖ్యము ఉండును. దానిని నిరూపించుటకే వైకుంఠుడు మన శత్రువు అని hiranyakasipudu ప్రసంగించుట. మన శత్రువు అనగా దానవులకు శత్రువు, దానవులనగా ధనువు వంశము వారని చెప్పబడెను. తనువను పదమునకు చమత్కృతియే ధనువు. తను అంటే శరీరం అండి. ఈ తనువు అనే పదానికి చమత్కృతే ధనువట. దేహమునందు బద్ధులైన జీవుల వంశము అని దానవ శబ్దమునకు రహస్యార్థము అంటున్నారు మాస్టారు. ఈ దానవ అనే శబ్దానికి ఏంటండి ఇప్పుడు ఇంతకే అర్థం? దేహమునందు బద్ధులైన జీవుల అని అర్థం. బాగుపడదలిచినచో దేవతలతో యుద్ధము చేసి తరిమి కొట్టుట నేర్చుకొనవలెను. దేవతలలో నాయకులను అలసట పెట్టవలెను. సిద్ధులను మునులను బాధింపవలెను. ఆవశ్యకమైనచో ఏ జాతి జీవులనైనను నశింపజేసి విజయము సాధించి పరాక్రమవంతుడు అనిపించుకొనవలెను. అంతేగాని హరిగిరి అని మోహముతో గ్రుడ్డివాని వలె ఏదో పలుకుచుండుట ఎందులకు అంటున్నాడండి hiranyakasipudu. ఏం చేయాలయ్యా, మనం రాక్షసులం, ఏం చేయాలి? దేవతలలో నాయకులను అలసట పెట్టాలి, సిద్ధులను మునులను బాధింపాలి, ఇట్లా చెబుతూ ఉన్నాడండి. ఇట్లు పలికిన తండ్రి మాటలు విని Prahaladu తమ పురోహితుని వంక చూచి ఇట్లా నేను Prahaladu ఆ పురోహి తమ పురోహితుని వంక చూచి ఇట్లా అంటూ ఉన్నాడండి. ఏమన్నాడు అనేటువంటిది రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.